వైసీపీ వ్యూహాలు అర్థం కాక నలభై ఏళ్ల తెలుగు వెలుగు చతికిలబడుతోంది. తెలుగుదేశం ఏనాడూ పడని శ్రమ నంద్యాల ఉప ఎన్నికల కోసం పడుతోంది అంటే ఆశ్చర్యపోవాల్సిందే. కాళ్లబేరాలు, నగదు, సారాలు అన్నింటా తమ హవాని చూపడానికి రెడీ అవుతున్నారు తెలుగు తమ్ముళ్లు. అయితే జగన్ ప్లీనరీ తర్వాత వైసీపీపై తెలుగుదేశం నాయకుల తిట్లదండకం మారింది అనే చెప్పవచ్చు. జగన్ ఎప్పుడైతే తన ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ని సభపై ప్రకటించారో ఇక ఆయనపైనే ఈ పచ్చ మేధావి వర్గం విరుచుకుపడుతోంది. ప్రశాంత్ కిషోర్ని జగన్ కావాలని కోట్లు కుమ్మరించి పెట్టుకున్నాడని కమ్మని వార్తలతో ఏవో కూతలు, డమ్మీ వార్తలు పేల్చింది ఆస్థాన మీడియా. అయితే అసలు జగన్ ప్రశాంత్ కిషోర్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఓ బలమైన కారణం ఉంది. పాత పద్ధతుల్లో ఎన్నికల్లోకి వెళితే చంద్రబాబులా తొమ్మిదేళ్ల వరకు ప్రతిపక్షంలో ఉండాలి, యువతకు ప్రజలకు కావాల్సింది తెలుసుకోవాలి అంటే ప్రతిపక్షంగా వారితో మమేకమై తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి వ్యూహకర్తల ద్వారా క్షేత్రస్థాయి రిపోర్టులు ఖచ్చితత్వంగా వస్తాయి అనే మార్కు కూడా ఉంది. అందుకే జగన్ ప్రశాంత్ని సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ముందుగా ఎంపీ విజయసాయిరెడ్డికి కేంద్రంలో ఓ మంత్రితో సత్సంబంధాలు ఉన్నాయి. ఆయనకు జగన్ స్టామినా తెలిసి దీనికి వ్యూహకర్త సలహాలు జోడి అయితే రిజల్ట్ మరింత పాజిటివ్గా ఉంటుంది అని సలహా ఇచ్చారట. అంతేకాకుండా ప్రశాంత్కు మోదీకి సంబంధం కలిపింది ఆయనేనట. అయితే ఆయన విజయసాయిరెడ్డికి చెప్పడం, అది జగన్కు తెలియడం, ఢిల్లీలో సమావేశం కావడం, దీనికి ప్రశాంత్ కూడా ఏపీపై పదిహేను రోజులు సర్వే చేసుకుని వైసీపీ హవా ఉంది అని తెలుసుకున్నాకే జగన్కు సహాయం చేస్తాను అనే మాట ఇచ్చారట. మొత్తానికి కేంద్ర మంత్రి గారి రాయభారం టీడీపీకి భారమైంది, వైసీపీకి పూలదారి అవుతుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.